శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం మన కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద ఒక్కొక్క ఆణిముత్యం లాంటి సినీ గీతం వెనుక ఉన్న నేపథ్య విశేషాలను గురించి పరిచయం చేసుకుంటూ వస్తున్నాము. ఈ ఆదివారం నాడు ఈ క్రమంలో భాగంగా సీతామాలచి సినిమాలోని సీతాలు సింగారం మాలచి బంగారం అనే పాట వెనుక ఉన్న విశేషాలను మీతో ముచ్చటించదలుచుకున్నాను. వివరాల్లోకి వెళ్ళిపోదాం. నిర్మాత కాట్రగడ్డ మురారి సంగీత ప్రియుడు. యువచిత్ర పతాకంపై ఆయన నిర్మించిన చిత్రాలన్నిటికీ సంగీత దర్శకుడు కెవి మహదేవన్. ఆయన చిత్రాల్లోని పాటలన్నీ మధురమైనవే. సంగీత చర్చలకి ఆరు నెలలు, కథా చర్చలకి మరో ఆరు నుంచి పన్నెండు నెలలు వెచ్చించిన తర్వాతే చిత్రీకరణ ప్రారంభించడం నా అలవాటు అంటారాయన. అందుకే ఆయన తీసిన చిత్రాలన్నీ విజయవంతమైనవే అయ్యాయి. ఆయన తొలి చిత్రం సీతామాలక్ష్మి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో ఈ సినిమా విడుదలైంది. దీనికి కె విశ్వనాథ్ దర్శకుడు. విశ్వనాథ్ గారికి సంగీతం మీద ఉన్న ప్రేమ, అభిలాష జగద్విదితమే. ఇక వీరిద్దరి కలయికకి తోడు మహదేవన్ గారు కూడా జత కలిసేసరికి సీతామాలక్ష్మిలోని పాటలన్నీ ప్రజాదరణ పొందడంతో ఆశ్చర్యమేముంది. అయితే వాటిల్లో విశేష ప్రేక్షకాదరణ పొందినది వేటూరి సుందరరామమూర్తి గారి రచన సీతాలు సింగారం మాలచి బంగారం. ఈ పాట చిత్రంలో మధ్యంతర విశ్రాంతి తర్వాత వెనువెంటనే వస్తుంది. ఆనందకరమైన సమయం. చిత్ర కథానాయిక నాయకులు ఇద్దరూ వేడుక చేసుకునే సంతోషభరిత స్థితిలో ఉంటారు. మహాదేవన్ సిరిసిరిమువ్వలోని అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ పాట తరహాలో బాణీ కడతానన్నారు. అందుకు తగ్గట్టుగా వేటూరి నూరేళ్లు చల్లగా వర్ధిల్లు తల్లిగా అని రాశారు. మహాదేవన్ గారికి నాకు నచ్చలేదు. కథానాయిక తన తొలి పారితోషికం అందుకున్న సన్నివేశం కాబట్టి మన పాట పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి ఎల్విస్ ప్రెస్లీ పాట money honey if you want to get along with me తరహాలో ఉంటే బాగుంటుంది అని సూచించాను. నేను ఆ గ్రామఫోన్ రికార్డు కొనుక్కు వచ్చాను అన్నారు మురారి. వేటూరి నిర్మాతని చిత్రంలో కథానాయక పేరు అడిగారు. సీతాలు అన్నారు నిర్మాత. వేటూరి సీతాలు సింగారం మాలచ్చి బంగారం అని రాశారు. ఆ తర్వాత నాయకుడి పేరు కొండయ్య అని తెలుసుకున్నాక బంగారు చర్చి బంగారు కొండయ్య అంటే భగవంతుడి అవతారం అని రాశారు. ఆ తర్వాత పదబ్రహ్మ వేటూరి గారి కలం నుండి తరువాతి చరణాలు అనర్గళంగా జాలువారాయి. వాటికి మామగా పరిశ్రమ ముద్దుగా పిలుచుకునే మహాదేవన్ ఐదు నిమిషాల్లో బాణీ కట్టారు. ఈ వివరాలు చెప్తూ మురారి ఈ పాటని ప్రసిద్ధ శబ్దగ్రాహకుడు A Swaminathan Vijaya gardens recording థియేటర్లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల పాడగా రికార్డు చేశారు అన్నారు. ఆ పాట ఇలా కొనసాగుతుంది. సీతాలు సింగారం మాలచి బంగారం, సీతామాలచిమంటే శ్రీలక్ష్మి అవతారం, మనసున్న మందారం మనిషంతా బంగారం, బంగారు కొండయ్యంటే భగవంతుడి అవతారం, కూసంతా నవ్విందంటే పున్నమి కావాలా అయితే నవ్వనులే, కూసంతా చూసిందంటే కడలే పొంగాల, ఇక చూడనిలే. ఎండి తెర మీద పుత్తడి బొమ్మ ఎలగాల ఎదగాల. ఈ సన్నివేశం ఏంటంటే అది వారి కళ నిజమైన వేళ. కొండయ్య పాత్రధారి చంద్రమోహన్కి సీతాలు అంటే తాళ్లూరి రామేశ్వరిని వెండితెర తారగా చూడాలని, ఆమెకి నటిగా వెలగాలని ఉంది. ఆమె ఫోటోలు తీసిన ఛాయాగ్రాహకుడు రవి శుభలేఖ సుధాకర్, నిర్మాత శేఖర్ పీజే శర్మని వెంటబెట్టుకొస్తాడు. శేఖర్ సీతాల్ని తన సినిమాలో నాయికగా తీసుకుని కొంత పారితోషికం ముందస్తుగా చెల్లిస్తాడు. కొండయ్య సీతాలు ఈ పాట పాడి తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక నియమం విధించింది, చిత్రంలో కొంత భాగం చిత్రీకరణ ఆంధ్రప్రదేశ్లో జరగాలని. ఆ విధంగా నాయిక నాయకుల ఇల్లుగా ఒక గుడిసె సెట్ ని సారథి స్టూడియోస్ లో వేసి అక్కడ కొంత మద్రాస్ వీజీపీ గార్డెన్స్ లోను తడకొండల్లోను తతిమా భాగము చిత్రీకరించాము అన్నారు మురారి. చిత్రము ఈ పాట రెండు కూడా ఘన విజయం సాధించాయి. ఈ పాటతో ముడిపడిన మరియు ఈ చిత్రంతో ముడిపడిన ఇతర విశేషాలు ఏంటంటే, సుప్రసిద్ధ కథకులు చాగంటి సోమయాజులు సీతాలు సింగారం పాట విన్నాక ఈ రచయిత ఎవరో కానీ చిత్ర పరిశ్రమ నేలతాడు అన్నారు. ఆయన మాట నిజమైంది. నాణ్యతకు విలువనిచ్చే నిర్మాత మురారి ఇరవై నాలుగు సంవత్సరాల కాలంలో యువచిత్ర పతాకంపై కేవలం ఎనిమిది చిత్రాలను మాత్రమే నిర్మించారు. అన్ని హిట్లే. అన్నిటికీ కెవి మహదేవన్ సంగీత దర్శకుడు. వీరిద్దరి మధ్య అనుబంధం ఎంత బలీయమైనది అంటే మహదేవన్ గారు మృతి చెందాక మురారి మళ్లీ సినిమా నిర్మించలేదు. విన్నారుగా ఈ సీతామాలక్ష్మి చిత్రంలోని సీతాలు సింగారం మాలచ్చి బంగారం అనే పాట వెనుక ఉన్న విశేషాలను. వచ్చే వారం ఇటువంటిదే మరో ఆణిముత్యం లాంటి సినీ గీతం వెనుక ఉన్న విశేషాల ప్రస్తావనతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.